కొందరు దేవుని పరిచర్యని డబ్బుతో చేస్తున్నారు. నేను మాట్లాడుతున్న మాటలను బట్టి మీరు కోపగించుకొనకూడదు, అర్థం చేసుకోవాలని మనవి చేస్తూ ఉన్నాను. డబ్బు ఎప్పుడూ కూడా దేవుని పరిచర్యను చేయలేదు. ఆదిమ సంఘంలో అపోస్తుల దగ్గరికి విశ్వాసులు వారి చరస్థిరాస్తులను అమ్మి వారి పాదాల దగ్గర సొమ్మును పెట్టారని వాక్యము సెలవిస్తారు. ఎందుకు ఆదిమ సంఘంలో అపోస్తుల పాదాల దగ్గర డబ్బుంది అంటే వారి శిరస్సుల మీద అభిషేకముంది కాబట్టి. ఈ రోజున సంఘాలలో చాలామంది, అందరూ కాదు, కొంతమంది వ్యక్తులు డబ్బు కొరకే ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కొన్ని సభలలో నేను గమనించింది, కూటమైన తరువాత ఆ కూటంలో వారు మాట్లాడే మాటలు దేవదూతల్లాగా, దేవుళ్ళలాగా మాట్లాడుతూ ఉన్నారు. ప్రజలు వారిని దేవుడా అని అనుకుంటూ ఉన్నారు. కూటమైన తరువాత నూనె అమ్ముకునేవారు, చేతి రుమాళ్ళు అమ్ముకునేవారు, మా దగ్గరికి రండి అనేవాళ్ళు, ఇక్కడికి వెళ్ళండి అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఎంత విచారము! ఒక ఆయన నాతో మాట్లాడుతూ అలాగా అమ్మచ్చా అని అడిగారు. ఆ మాట నన్ను కాదు, అమ్మేవారిని వెళ్ళి అడగండి అని చెప్పారు. ఆ కూటాలలో గొప్ప గొప్ప అద్భుతాలు చేస్తామనేవారు. వారి జీవితాలలో దేవుడెందుకు అద్భుతం చేయడు? దేవుని వాక్యం ఈ రీతిగా సెలవిస్తారు, ప్రతి వాని పనికి తగిన జీతం నా వద్ద ఉంది అని అన్నాడు. నిజంగా ఆ పని దేవుడే వారికి ఇచ్చుంటే దానికి జీతం కూడా ప్రభువే ఇస్తాడు. ఆ పని దేవుడు వారికి ఇవ్వకపోతే దానికి దేవుడు డబ్బు ఇవ్వడు. అందుకు ప్రజలను అడుగుతారు, మాకు సహాయం చేయండి, మాకు స్పాన్సర్ చేయండి అని ప్రజల దగ్గర గట్టిగా నిర్మోహమాటంగా మాట్లాడుతూ ఉంటారు. ఇలాగ చెప్పి ఎంతోమంది దైవజనులు డబ్బు కొరకు పనిచేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒక సేవకుడు మాట్లాడుతూ, నాకు డబ్బు లేదు, ఒకప్పుడు నేను అక్కడున్నాను ఇక్కడున్నాను, అన్నం లేదు, చొక్కా లేదు అన్న సేవకుడు ఈ రోజున ఇరవై లక్షల రూపాయల కారులో తిరగడం, లేకపోతే మహాభవంతిలో నివాసము చేయడం, ఎందుకు అంత స్థితికి వెళ్ళిపోయాడు? అంత డబ్బున్న వ్యక్తిగా కనిపిస్తున్నాడు, అది ఉండాల్సిందే. ఆయన అడిగితే అంటాడు, దేవుడు నన్ను ఆశీర్వదించాడని. మరి దేవుడు ఏమంటాడు? ఈ ధనవంతుని గురించి ఏమంటాడో తెలుసా? ధనం ఎక్కడుండునో వారి హృదయం అక్కడుండును అని చెప్పాడు. దేవుడికి కావాల్సింది మనిషిని హృదయం. అయితే ధనం చేసే పని ఏమిటంటే ఆ హృదయాన్ని తన వైపుకు తిప్పుకుంది. ఇప్పుడు ఆ హృదయం దేవుని వైపు లేదని ఖచ్చితంగా బైబిల్ సెలవిస్తారు.
పెద్ద పెద్ద దైవ సేవకుల్ని కలవాలంటే సామాన్యమైన మనుషులు ఎన్ని పడిగాపులు పడాలనో, ఎంత కష్టపడాలనో. యేసయ్యా అని పిలిస్తే కల్వరిలో ప్రాణం పెట్టిన యేసయ్య నా కుమారుడా, నా కుమార్తె అని జవాబిస్తారు. అదే యేసయ్య పరిచర్య చేసే సేవకుల దగ్గరికి వెళ్ళాలంటే ఎంత కష్టమో. నా మాటలు మీరు అర్థం చేసుకుంటున్నారా? దైవ జనాంగమా, సేద్యము చేసే ప్రతి వాడు కూడా జత పనివాడు యేసుండాలి, కానీ ధనం కా. దైవ జనాంగమా, ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించుట కంటే సూది బెజ్జములో ఒంటె దూరుట సులభమని వాక్యము సెలవిస్తారు. నన్ను బాగా గమనించవలసిన విషయం, నా యేసు ప్రభులవారు చాలా గొప్ప దేవుడు. ఆయన ఎంత సింపుల్గా అందరికీ అందుబాటులో ఉన్నాడో, ఎంత సింపుల్గా ఎంత చక్కగా ప్రజల మధ్యన నివసించాడో మీకు బాగా తెలుసు. ఆయన తరువాత అపోస్తలులు కూడా ఎంతో గొప్ప శక్తివంతమైన పరిచర్య చేశారు. వారి నీడ తగిలితే రోగులు బాగయ్యారు. ఒక మాట చెప్తే ఎంతోమంది స్వస్థపరచబడ్డారు. వారు ప్రార్థిస్తే చనిపోయిన వారు కూడా బ్రతికారు. ఈ మధ్యన టీవీలో ఒక ఆయన్ను నేను చూశాను. అదొక చిన్న చర్చి, ఒక ముప్పై మంది ఉంటారు. ఆయనకి ఇద్దరు అసిస్టెంట్లు. ఒక పెరాలసిస్ వచ్చిన వ్యక్తిని ఆ మధ్యలో నిలబెట్టారు. ఈ దైవ సేవకుడు కొంత దూరాన నిలబడి టచ్ అని అన్నాడు. ఆ పెరాలసిస్ వచ్చిన ఆయన, పక్షవాతంతో ఉన్న ఆయన పడిపోయాడు. నేను అనుకుంటేనే ఇంకా ఆయన బాగుపడిపోతాడు, లేచి నడుస్తాడు అనుకున్నా. ఆయన లేవనే లేదు. ఈ పాస్టర్ గారి అసిస్టెంట్లు ఇద్దరు తిరిగి బలవంతంగా నిలబెట్టారు. మళ్ళా ఈ దైవ సేవకుడు టచ్ అన్నాడు. ఆయన మళ్ళా పడిపోయాడు. వాళ్ళు మళ్ళా నిలబెట్టారు. మళ్ళా టచ్ అన్నారు. ఆయన పడిపోయాడు. మళ్ళా నిలబెట్టారు. ఆ తరువాత ఆయన పొమ్మంటే మామూలుగానే కాలు చేయి వంకరతోనే నడుస్తూ ఉన్నాడు. నేను అనుకున్నాను, ఈయన టచ్ అన్నప్పుడు పడిపోయాడు కదా, ఆయన లేకి దేవుని శక్తి వెళ్ళాలి కదా, మరి మొదట ఎలాగొచ్చాడో అలాగే వెళ్తున్నాడే అని నాకు నిజంగా ఆశ్చర్యమేశాది. అప్పుడు ఆయన లేకి వెళ్ళింది దేవుని శక్తి లేకపోతే ఏదే ఏది అని సందేహం నాకు కలిగాది. దయచేసి గమనించాల్సింది, ఒక వ్యక్తిని పడగొట్టడం సులభమే లేక కష్టమో? అయితే ఆయన ఎందుకు పడిపోయాడు, నీవెందుకు పడగొడుతున్నావు అనేది కూడా నీవు ఆలోచించాలి. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ప్రతిదీ స్పష్టంగా ఉంది. కొందరు చేసే కార్యక్రమాలలో స్పష్టత లేదు, కొందరు చేసే బోధల్లో స్పష్టత లేదు, కొందరి ప్రవర్తనలలో స్పష్టత లేదు. వింటున్న దైవ జనాంగమా, ధనం దేవుని సేవ చేయలేదు, దేవుడే దేవుని సేవ చేయాలి. అందుకనే అపోస్తులుడైన పౌలు నా జత పనివాడు క్రీస్తని చెప్పాడు. దైవ సేవకులారా, దయచేసి గమనించవలసిన విషయం, నా మాటలు కటువనిపించవచ్చు, నా మాటలు విడ్డూరం అనిపించవచ్చు. ఇవి నా మాటలు కాదు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నా దేవుడు చెప్పిన మాటలు. నా జత పనివాడు దేవుడే అనని. మాకు బైబిల్ స్కూల్ ఉంది, మా దగ్గర సేవకులు ఉన్నారు, ఉపసంఘాలు ఉన్నాయి, ఓ అనాథ పిల్లల్ని చదివిస్తూ ఉన్నాం, ఎన్నో పరి కార్యక్రమాలు ఉన్నాయి. ఏ రోజు కూడా ఎక్కడ కూడా నా చేయి ఇంకొకరి చేతి కింద పెట్టలేదు. నా నోరు పొరపాటున ఈ పరిచర్యల కొరకు సహాయము చేయమని ఎక్కడా భిక్షమెత్తలేదు. ఎందుకో తెలుసా? ఆ పని నా ప్రభు ఇచ్చాడు, ఆ పనికి ఆయనే సహాయం చేస్తాడు. నా ప్రభు ఇవ్వని పని ఏదైనా ఉంటే నేను చేస్తే దానికి ప్రజల్ని అడగాలి. అడగాల్సింది మంచిదే. బైబిల్ సెలవిస్తాది, నీ మందలోటి పాలను నీవు త్రాగాలని, నీ సొంత మందలోటి పాలను త్రాగాలి, నీ గొర్రెల దగ్గర పడుకోవాలి, నీ గొర్రెలు ఇచ్చిన పాలు త్రాగాలి. అంతేకాని వేరే మందలోటి పాలు త్రాగడం, వేరే మందలోటి సొమ్ము తీసుకోవడం ఇది ఒక కాపరికి తగినది కాదు. వారిని దొంగలు అని పిలుస్తారు. దైవ జనాంగమా, ఓ పౌరుషాన్ని తెచ్చుకొని ప్రభువు కొరకు పని చేయండి. పౌరుషము తెచ్చుకొని సాతానుని ఎదిరించండి. పౌరుషము తెచ్చుకొని ప్రజలకు సువార్తను ప్రకటించండి. ప్రజల మధ్యన గలిబిలులు కాదు, ప్రజల మధ్యన ఏవో చేసి మనము గొప్పవారం అనిపించుకోవడం కాదు. బహుశా భూమి మీద గొప్పవారు అనిపించుకోవచ్చు. ప్రభు దృష్టిలో మీరెంత అల్పులో మీకే తెలుసు.